ప్రస్తుతం ఏ ప్రాంతానికి ఇన్ఛార్జో, ఎక్కడ ఆయనకు బాధ్యతలు ఉన్నాయో తెలియనటువంటి ఒక అనామక రాజకీయవేత్త అనిల్ కుమార్ యాదవ్ గారు టోటల్ ఎపిసోడ్కి వకాల్తా తీసుకొని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మొత్తం ఎపిసోడ్కి ఆయన భుజస్కంధాల మీద మోస్తూ ఇంతకంటే గొప్ప రాజకీయ నాయకుడు ఈ రాష్ట్ర చరిత్రలో లేరు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి మీద దాడి చేశారు, అసలు ఆయన ఏం మాట్లాడారు, ప్రసన్నన్న కంటే కూడా బాగా మాట్లాడేవారు వారు ఉండారా అన్న భావజాలంతో మాట్లాడుతున్నాడు అనిల్ కుమార్ గారికి. ఈ రోజున సడన్గా ఫీల్ అయ్యాడు ఆయన, బాబు ఫీల్ అయ్యాడు. శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు మాట్లాడుతూ మిస్ అయ్యి వాడు వీడు అనిందంటే ఈయన్ని రెండుసార్లు శాసనసభ్యులకు గెలిచి మంత్రిగా చేసిన నన్ను వాడు వీడు అంటారా, మాకు మర్యాద లేదా అని బాబు ఫీల్ అయ్యాడు అనిల్ కుమార్ గారు. అయితే అనిల్ కుమార్ గారు చెప్తున్నాం, ఈ రాష్ట్రానికి మూడు సార్లుగా ముఖ్యమంత్రి చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ రాష్ట్రానికి మంత్రివర్యులుగా చేసిన నారా లోకేష్ గారిని, అన్న నందమూరి తారక రామారావు గారికి మనవడైన నారా లోకేష్ గారిని, గత ప్రభుత్వంలో మీరు మాట్లాడిన భాష ఒరే అని, నా కొడకా అని, తేల్చుకున్నారా అని మీరు మాట్లాడిన భాష ఒక్కసారి వెనక్కి తిరిగి గుర్తు చేసుకున్న అనిల్ కుమార్ గారు, మర్యాద గురించి, సంస్కృతి గురించి మీరా మాట్లాడే నైతిక హక్కు కలిగిన వ్యక్తులు? మీరా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారినో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించో విమర్శించే నైతిక హక్కు కలిగిన వ్యక్తులు? ప్రసన్న కుమార్ రెడ్డిని కోవూరు నియోజకవర్గంలో ఏ గ్రామంలో కూడా మహిళలు తిరగనిచ్చే పరిస్థితి రాదు, అడుగడుగున ఎదుర్కొంటారు. ఇప్పటికైనా బేషరతుగా వేమిరెడ్డి కుటుంబానికి, మా శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి బేషరతుగా క్షమాపణ చెప్తే బాగుంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అనిల్ కుమార్ గారికి చివరిగా చెప్తున్నాం, కోవూరు నియోజకవర్గంలో జరిగిన సంఘటనలకు వకాల్తా తీసుకోవాలని మీరు అనుకుంటే, మీరే ముందుండి నడిపించాలని మీరు అనుకుంటే కోవూరు నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు చూస్తూ ఊరుకోరు. మీ పదజాలం మార్చుకోండి. వేమిరెడ్డి గారి కుటుంబాన్ని, మా శాసనసభ్యులని, మా పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని మరలా మరలా విమర్శించాలని చూస్తే సరైన సమయంలో ప్రజలు సరైన సమాధానం చెప్తారని చెప్పని హెచ్చరిస్తూ.
అనిల్ కుమార్ యాదవ్ గారు, మిమ్మల్ని ఒకటే అడగదలుచుకున్నాం. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు మంత్రిగా కొనసాగారు, అదేవిధంగా శాసనసభ్యులుగా కూడా ఉన్నారు. ఆ కాలంలో నార్త్ రాజుపాలెం, కొడవలూరు మండలం రాజుపాలెంలో జరిగిన దాడులైతే ఏమి, వాడిన భాష మీ వైసీపీ నాయకులు, అదే మీరు చెప్పే సత్య హరిశ్చంద్రుడు చాలా పద్ధతైన వ్యక్తి అని మీరు చెప్పుకుంటున్న మీ ప్రసన్నన్న వాళ్ళ అనుచరుల చేత చేపించిన దాడులు ఇవన్నీ మీకు కనిపించలేదు ఆ రోజు? ఆ రోజు అప్పుడున్న ఇన్ఛార్జ్ అయినటువంటి పోలంరెడ్డి దినేష్ రెడ్డిని వాడు వీడు అనే పదజాలంతో మీ ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడలేదా? దానిని ఖండించిన దానికి ఆయన శిష్యుడైనటువంటి వీరచలపతి ద్వారా వాళ్ళ చిన్న ఆయన రాజుపాలెంలో ఉన్న వాళ్ళ చిన్న ఆయన ఇంటి మీద దాడి చేపించిన ఘనత మీది కాదా? ఎంత నీచమైన పదజాలంతో ఆ రోజు ఈ వైసీపీ నాయకులు మాట్లాడారో మొత్తం జిల్లా కాదు రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ చూశారు. మీ సంస్కృతే మహిళలని అగౌరవంగా చూడటం, మహిళల పట్ల గౌరవం లేకుండా ఉండటం. ఆ రోజు అలాగే మాట్లాడారు, ఈరోజు అదే కంటిన్యూ చేస్తున్నారు. మీ వైసీపీ పార్టీకి ఉన్న చరిత్రే అది. మీరు మీ గురి దాని కింద నలుపు తెలియదు అన్నట్టు మీ పార్టీకి ఉండే లక్షణం మీరు మర్చిపోయి తెలుగుదేశం పార్టీ నాయకుల మీద, అదేవిధంగా మీరు ఒక మాట అంటూ కోట్లు ఇచ్చేస్తే మర్డర్లు చేయడానికి ప్రయత్నం చేస్తారు. ఆ సంస్కృతి వేమిరెడ్డి దంపతులు కాదే. ఎక్కడైనా ఒక చిన్న మచ్చ వేమిరెడ్డి దంపతుల మీద చూపించండి.
జగన్మోహన్ రెడ్డి గారి పరంపర ఇక్కడే కొనసాగిస్తూ ఉన్నారు. వాళ్ళ కులదేవత అయినటువంటి శ్రీరెడ్డిని ఆదర్శంగా తీసుకొని బూతులు మాట్లాడేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నారు. ఏం మాట్లాడాలో దిక్కు తెలియనటువంటి పరిస్థితుల్లో ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఏం మాట్లాడినా కానీ చెల్లిపోద్దని చెప్పనేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. పూర్తిగా అంతమైపోయేటువంటి పరిస్థితి వైఎస్ఆర్సీపీది, భవిష్యత్తులో కనుమరుగైపోయేటువంటి పరిస్థితి. మేము రాబోయే రోజుల్లో అధికారంలోకి రాబోతున్నాం, రాబోయే రోజుల్లో అధికారంలోకి రాబోతున్నాం అని చెప్పనేటువంటి మాట జగన్మోహన్ రెడ్డి తెల్లవారుజామున కళ్ళగంటున్నట్టున్నాడు. ఆ కళల్ని వాళ్ళ నాయకులందరికీ కూడా చెప్తున్నట్టున్నాడు, ఇట్లా ఇట్లా కళ్ళగంటా ఉన్నాడు మీరు కూడా అని చెప్పని. పదకొండు సీట్లు ఇచ్చి పొరపాటు చేశారు ప్రజలు. మీకు మీకు పదకొండు సీట్లు కాదు కదా, ఒక్క సీటు కూడా ఇవ్వడం అనేది చాలా దో ఎంత ఎట్లాంటిది అంటే అట్లాంటి పని. భవిష్యత్తులో వైఎస్ఆర్సీపీ పార్టీ కనుమరుగైపోవడం అయితే ఖాయం అనేటువంటిది ఒక ఉద్దేశం. మీ ఇంట్లో ఈ ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినటువంటి మాటల్ని మీ ఇంట్లో ఎవరున్నా కానీ చూపించండి. ఏదో ఒక నింద మేము కూడా మీరే మీ మీద ఒక మాట కానీ అనేస్తే తట్టుకునే పరిస్థితుల్లో మీరున్నారా? తీసుకునే పరిస్థితుల్లో మీరున్నారా? రాజకీయాలు రాజకీయాలుగానే చేస్తాం.
అంతేగాని మీలాంటి మాటలు మాట్లాడే పరిస్థితి లేదు. గడిచినటువంటి సంవత్సర కాలంలో ప్రజలకు చేసినటువంటి అభివృద్ధి ఏదో చెప్తాం, ఎక్కడ డిబేట్కైనా సరే రండి కూర్చుంటాం. కోవూరు నియోజకవర్గంలో గడిచినటువంటి ఐదు సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి అరాచక పాలన, ప్రజలందరినీ ఇబ్బంది పెట్టినటువంటి విధానం, తెలుగుదేశం పార్టీ నాయకుల్ని కార్యకర్తల్ని ఏ విధంగా ఎన్ని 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 రకాలుగా అవమానించారో మాకు తెలుసు. రెండు వేల పద్నాలుగు దాకా నా మీద ఒక కేసు లేదు. నా మీద రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది కాలంలో దాదాపుగా పన్నెండు కేసులు పెట్టారు.